హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. పెసలు కూర ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. మనము రెస్టారెంట్లలో డాబాల్లో తింటాం కదా, అదే ఫ్లేవరు అదే టేస్టు. ఇది రొట్టెలేకి, చపాతీలేకి, రైస్లేకి, పలావ్ లేకైనా చాలా చాలా బాగుంటుంది. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము చపాతీకి పిండి ఒక గిన్నెలోకి జల్లించుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసి కలిపి కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా కలిపి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కూర అయ్యేలోపు పిండి అనేది బాగా నానుతుంది, చపాతీ మెత్తగా అవుతుంది. ఇప్పుడు మనము ముందే పెసులు మనం నానబెట్టుకుంటే ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, నానబెట్టుకోలేదు కాబట్టి మనం ఒక చిన్న గ్లాసుడు పెసులు తీసుకొని కుక్కర్లోకి వేసి కడిగి ఆ నీళ్ళు ఉంచేసుకొని కొన్ని మంచి నీళ్ళు వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకనిచ్చుకున్నాము. మూడు విజిల్లకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకొని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కర్రీకి రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు మీడియం సైజు ముక్కలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చిన్న టమోటాలు నాలుగు తీసుకున్నాను, మధ్యలో కట్ చేసి స్టవ్ మీద ఫ్యాన్ పెట్టేసుకొని టమోటాలు ఎర్రగడ్డలు కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిర్చి కూడా మధ్యలోకి చుంచుకొని వేసేసుకున్నాము. కొద్దిసేపు మగ్గాక రెండించులు అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఈ పెసులు కూడా బాగా ఉడికిపోయినాయి ఉడికిపోయినాయి ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం, దించేసుకున్నాము, కుక్కర్లో నుండి పక్కకు తీసేసుకున్నాము. అవి ఇవి కూడా ఏగిపోయినాయి, చల్లారిపోయినాయి. ముందుగా నానబెట్టిన ఎండుమిర్చి వేసేసి కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్నాము. గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది జీడిపప్పులు పేస్ట్ వేసుకున్నా కానీ. ఇప్పుడు చూడండి మసాలా అయితే బాగా ఆడింది కదా. అదే ఫ్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలక్కలు, బిర్యానీ ఆకు, రాతి ఫ్లవర్ వేసేసి అవి వేగాక ఎర్రగడ్డ ముక్కలు, కొద్దిగా కరివేపాకు అవి కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా ఆడిచి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకొని బాగా మగ్గనిచ్చుకున్నాం నూనెలోనే పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసి మగ్గిన తర్వాత ముందుగా ఉడికిపెట్టి పెట్టుకున్న పెసులు అందులోకి వేసేసి మసాలా అంతా కలిసేలాగా కలిపేసుకొని కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పుదీనా కొత్తిమీర తరిగి పెట్టుకున్నది వేసేసుకొని కొద్దిగా కస్తూరి మేతి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాము. చూడండి పెసులు కర్రీ రెడీ. చూడండి చపాతీలకైనా బాగుంటుంది. ఇప్పుడు మనము చపాతీకి పిండి నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చపాతీలు చేసేసుకున్నాము. ఉండలు చేసేసుకొని పెనుము ఏడయ్యేలోపు మనం చపాతీలన్నీ తిక్కేసుకున్నాము. ఇప్పుడు చపాతీ మెత్తగా రావాలంటే పిండి తడిపే దాంట్లో ఉంటుంది, చపాతీ రౌండ్గా రావాలంటే తిక్కుకుండే దాంట్లో ఉంటుంది. మనకంతే, మనం అటు ఇటు చేసినామంటే చపాతీ అలానే అయిపోతుంది. చపాతీలన్నీ ఇప్పుడు రెడీ అయిపోతున్నాయి. చపాతీలు పెసల కూర రెడీ. మీకు ఎలా అనిపించిందో మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.